హాయ్ అండి, good morning, welcome to Mouni life diary. ఈరోజు వచ్చేసి నా లైఫ్ డైరీలో నేను మీతో షేర్ చేసుకుంటున్నాను వాషింగ్ మిషన్ గురించి. చెప్పే కదా వీడియోలో నిన్న నేను చేసిన మిస్టేక్ వల్ల చాలా పెద్ద అమౌంట్ అయిందని చెప్పి చెప్తాను, ఏం చేశానని చెప్పి. ఇంకా లోపల వెంటిలేషన్ సరిపోవట్లేదు, వీడియో క్లారిటీ లేదని చెప్పి బయట కూర్చుని తీస్తున్నాను అనమాట వీడియో. ఇంకా మా కన్నమ్మ వచ్చి ఇంకా డిస్టర్బ్ చేసేస్తున్నాడు తినమని చెప్పి. ఇంకా బిస్కెట్ తింటున్నాడు అనమాట. నేను కూడా బిస్కెట్ తినాలని చెప్పి నాకు నోట్లో వచ్చి పెడుతున్నాడు, తిను తిను అని చెప్పి. అసలు నిజంగా వెళ్తూ నాకు వీడియో తీయటం కానీ ఎడిటింగ్ చేయటం కానీ అప్లోడ్ చేయడం అస్సలు కుదరట్లేదు. ఇంకా కరెక్ట్గా కన్ననే కాకుండా వీడియో తీస్తుంటే వాళ్ళ నాయనమ్మ గారు కూడా వచ్చారు. ఇంకా దాంతో ఇంకా నేనేం చేశానంటే ఇంకా ఏమనుకుంటారు అని చెప్పి ఇంకా అలా స్లో అయిపోయాను అనమాట. సో వీడియోలోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. లిక్విడ్ ఉంటుంది కదా, ఆ లిక్విడ్ మనం మామూలుగా ఏం చేస్తాం, ట్రేలో వేసేసిన తర్వాత పారేస్తాం కదా. కాకపోతే నేను ఒక వీడియోలో చూశాను, చెప్పినవన్నీ కూడా మనం చేయకూడదు కదా. కాకపోతే నేను ఏం చేశానంటే వాళ్ళు ఏమన్నారంటే ఈ కవర్స్ని బట్టలతో పాటు ఇంకా ఈ కవర్స్ని కూడా లోపల వెళ్తే మురికిపోతుందన్నారు. ఇంకా మా హస్బెండ్ కూడా ఏమన్నారంటే సరే షర్ట్ కలర్ దగ్గర మురికిపోవట్లేదు అంటే నేను ఇంకా వీడియో చూశాను అప్పుడే. ఇంకా నేను కూడా ఏం చేశానంటే ఇంకా ఆ కవర్స్ దానిలో వేసేసాను అనమాట. అంటే ఇప్పుడు కాదు, సంవత్సరం అయిపోతుంది దగ్గర దగ్గర ఇది జరిగి. అంతే మనకు దీని గురించే జరిగింది అని చెప్పి మనకి క్లారిటీ ఉండదు కదా. ఇంకా ఏమైందంటే ఇంకా నేను మామూలుగా ఆ రోజు వేసేసాను, ఇంకా బట్టలు తీసేసి ఆరేసేసాను కూడా. ఇంకా తర్వాత ఇంకా కొన్ని రోజులకి ఏమైందంటే వాటర్ అలాగే స్ట్రక్ అయిపోతాం, బయటకు రాకుండా అలాగే ఉంటాం, అలా జరుగుతుందనమాట. ఇంక నేను ఏం చేశానంటే నేను చూపించా కదా వాషింగ్ మిషన్కి ఫ్రంట్ లోడ్కి ముందు రైట్ సైడ్లో చిన్న ఓపెన్ లాగా ఉంటుంది. ఇంకా నేను ఏం చేశానంటే ఇంకా దాన్ని ఓపెన్ చేసి నీళ్ళు బయటకు తీసేదనమాట. అలా ఒక బట్టలు వేసినప్పుడల్లా కూడా సేమ్ సిచ్యువేషన్. ఇంకా మనం దాన్ని అలా తీయటం తీయటం వల్ల ఏమైందంటే మనకు అక్కడ రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ అనేది మనకి లూజ్ అయిపోయింది. లూజ్ అయిపోయేసరికి సరే నేనేమనుకున్నానండి, ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తుంటే ఇంకా మనం అది వాటర్ అనేది లోపల నిలవట్లేదు అనమాట. లోపలికి వెళ్ళిన వాటర్ అన్నీ కూడా అలా ఆ హోల్ నుండి బయటకు వచ్చేస్తున్నాయి. ఇంకా అట్లా ఉంది. అయితే నేను చూసేదాన్ని, నేను మామూలుగా ఓపెన్ నీళ్ళు బయటకు రావటం, దాన్ని క్లోజ్ చేసేయటం అలా చేసేదాన్ని. ఇంకొకసారి ఏంటంటే ఆ ప్లేస్లో ఏదన్నా ఒకటి ఏదన్నా అడ్డపడినా కూడా మనకి నీళ్ళు అలా ఆగిపోతాయి అనమాట. ఇంకా అలా జరుగుతుంది. సరే మా హస్బెండ్ ఏం చేశారంటే అసలు ఎందుకు ఇలా జరుగుతుందని చెప్పి ఇంకా దాన్ని ఓపెన్ చేసి చూస్తే, నేను ఆ వీడియో తీయలేదు, ఎందుకంటే అసలు నాకు అప్పుడు ఆలోచన లేదనమాట వీడియో తీద్దామని చెప్పి. ఇంకా చూస్తే ఇంక ఈ కవర్ బయటకు వచ్చేసింది బాగా నలిగిపోయి ఇది చేసి. అయినా కూడా నేను ఆ కవరు నేను లోపలేసేటప్పుడు అనుకున్నాం, చిన్న రూపాయి కాయిన్, 5 రూపీస్ కాయిన్ ఉన్నా కూడా మనకి అంత ఇదిగా లోపలికి వెళ్ళదు. ఆ బెల్ట్ దగ్గరే మనకి ఆగిపోతుంది. నేను చూపిస్తాను మీకు లాస్ట్లో. సో ఈ రూపాయి కాయినే ఇక్కడ ఆగిపోయేటప్పుడు ఈ కవర్ ఎలా బయటకు వెళ్తుంది అనుకుని నేను ఇంకా వేసేసాను అనమాట. ఇంకా దాని ఆలోచన ఇంకా అప్పుడు మర్చిపోయాను. అయితే ఇంకా మా హస్బెండ్ తీసి చూపించారనమాట, చూడు ఈ కవర్ అడ్డుపడటం వల్లే మనకి వాటర్ అనేది లీక్ అవుతుంది, ప్లస్ లోపలే స్ట్రక్ అయిపోయి అలాగే ఉంటుంది అనమాట, స్పిన్ చేయకుండా అంటే సరిగ్గా పిండకుండా అని చెప్పి. ఇంకా మేము అదే అనుకున్నాం, ఇంకా అది రబ్బర్ లూజ్ అయింది కదా, ఆ రబ్బర్ వచ్చేసి 500 1000 ఉంటుంది అని చెప్పి అనుకున్నాము. దానివల్ల ఇంకా చూడండి ఇప్పుడు నేను చేసిన మిస్టేక్ వల్ల మొత్తం డ్రమ్ వాషింగ్ మిషనే ఓపెన్ చేయాల్సి వచ్చింది. చూడండి అసలు మొత్తం వాషింగ్ మిషన్ లోపల ఇలా ఉంటుందా అని చెప్పి నాకు తెలుస్తుందనమాట. అంటే ఫస్ట్ వచ్చి చెక్ చేసి వెళ్ళిపోయారనమాట, ఇది ప్రాబ్లం అని చెప్పి. అంటే మనకు తెలియాలి కదా ప్రాబ్లం ఏంటి అని చెప్పి. సరే వచ్చింది చెప్తే వాళ్ళు ఇంత అమౌంట్ అవుతుంది అని చెప్పారు. ఎంత అమౌంట్ అయిందని కూడా నేను మీకు లాస్ట్లో చెప్తాను. ఇంకా వాషింగ్ మిషన్ ఇలా ఉంది లోపల. ఇంకా సరే మనం వీడియో తీద్దాము అని చెప్పి ఇంకా తీసానమాట. చూడండి అసలు వాషింగ్ ఫ్రంట్ లోడు వల్ల ఇలా ఉంటుందా ఫ్రంట్ లోడు అని చెప్పి చూడండి. మొన్న దసరాకి మా మావయ్య వాళ్ళు వచ్చారు కదా, ఇంకా నేను ఇలా వాషింగ్ మిషన్ ప్రాబ్లం ఉందని చెప్పంటే ఇంకా వాళ్ళు ఏం చేస్తారు తెలియక వెనకాల ఓపెన్ చేశారనమాట. నేను చెప్పానంటే మొన్న వచ్చి చెక్ చేసి వెళ్ళారు కదా ఇది ప్రాబ్లం అని చెప్పి, వెనకాల డ్రమ్ము టైట్గా తిరుగుతుందంట అని చెప్పంటే ఇక వాళ్ళు వెనకాలే ప్రాబ్లం ఉందేమో అని చెప్పి వెనకాల ఓపెన్ చేశారు. కాకపోతే వాళ్ళకి ఇంకా రాలే, ఫ్లాట్గా ఉంది, ఒక గోడలాగా ఉందన్నమాట వాళ్ళకి. ఇంకా పైన ఉన్న డిప్ప అది తీసేసరికి వాళ్ళకి ఇంకా లోపలికి ఎలా వెళ్ళాలో తెలియలే వాషింగ్ మిషన్ లోపలికి. తర్వాత ఇంకా సర్వీస్ చేయడానికి వచ్చిన ఆయన ఫ్రంట్ నుంచి ఓపెన్ చేశాడు. వాళ్ళు బ్యాక్ నుంచి ఓపెన్ చేస్తే ఈయన ఫ్రంట్ నుంచి ఓపెన్ చేశాడనమాట. సో ఇలా ఉంది మొత్తం. ఇంకా అది ఎలా వచ్చిందో తెలీదు. ఇంకా నేను ఈ పైప్ నుంచి వచ్చింది అనుకుంటా, ఇలా ఇలా వచ్చి ఈ పైప్ నుంచి ఇలా వచ్చేసి ఇక్కడ స్ట్రక్ అయిపోయి ఉంటుంది, మనకు తెలియలేదు. ఇంకా తర్వాత మా హస్బెండ్ వచ్చి ఇంకా తీసారని అంటే అప్పుడు తీశారు. సో దానివల్ల నాకు ఎంత పెద్ద నష్టం అయిందనమాట. అంటే బెల్ట్ ఏది పోలేదు, డ్రమ్ ఏది పోలేదు. ఇంకా దానివల్ల ఇంకా మనం వాటర్ లీక్ అవుతుంటే ఇంకా మనం వాషింగ్ మిషన్లో బట్టలు ఎందుకు వేస్తాం, వేయం కదా. ఇంకా దానివల్ల ఏమైందంటే వెనకాల మనం ఇంకా యూజ్ చేయలేదనమాట. ఒక 3 మంత్స్ యూజ్ చేయలేదు వాషింగ్ మిషను. ఇంకా వాషింగ్ యూజ్ చేసేసరికి ఇంకా వెనకాల ఇది ఉంది కదా, ఒక త్రిబుల్ లాగా కనిపిస్తుంది, అంటే మూడు లాగా ఒక స్క్వేర్ లాగా ఇది అది పోయిందనమాట. అది ఇక్కడ వచ్చేసి మామూలుగా సాల్ట్ వాటర్ దానికి మిషన్ ఉంటుంది ఫిల్టర్ చేయటానికి. ఇంకా ఇది మార్చాలి, ఇది దీనివల్లే మీకు డ్రమ్ అనేది టైట్గా తిరుగుతుంది, బెల్ట్ అయితే పోలేదు అని చెప్పి అన్నారు. చాలా చెప్పారు, చాలా విషయాలు చెప్పారనమాట. ఫ్రంట్ లోడ్ మంచిదా, టాప్ లోడ్ మంచిదా అని అంటే నేనే ఫస్ట్ అనుకున్నా. దాని గురించి కూడా నేను ఒక వీడియో చేస్తాను మీకు, ఏది టాప్ లోడ్ మంచిదా ఫ్రంట్ లోడ్ మంచిదా అని చెప్పి. ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో వచ్చేసి నేను చేసిన మిస్టేక్ చెప్తున్నా, దానికి ఎంత బడ్జెట్ అయిందని కూడా నేను చెప్తాను మీతో. ఇంకా వచ్చేసి దీన్ని మొత్తం రిమూవ్ చేసేసి మళ్ళీ దాన్ని మార్చి క్లీన్గా సెట్ చేసి పెట్టేశారనమాట. ఇంకా మా కన్నమ్మ అయితే ఇలా ఫైర్ చేస్తుంటే దాన్ని చూసి భయపడిపోయి ఇంకా ఏడ్ చేసాడు. ఇంకా దీన్ని రిమూవ్ చేసి ఇంకా కొత్తది పెట్టేశారనమాట. చూసారు కదా ఇందాకడ కన్నమ్మ చేతిలో ఉంది. ఇంకా దాన్ని తీసేసి ఇంకా అంటే దీన్ని తీసేసి ఇంకా కొత్తది పెట్టేశారనమాట. మరి నాకు తెలిసి దీనికే బడ్జెట్ అయ్యి ఉంటుంది. సో చూడండి, ఇది వచ్చేసి ఈ మిషన్ వచ్చేసి 6.5 లీటర్స్ అనమాట. Washing machine front load. మనకి టాప్ లోడ్ వచ్చేసి లోతు ఎక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. ఫ్రంట్ లోడ్ వచ్చేసి మనకి వెల్లడిపు ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇంకా దాన్ని తీసేసి దీన్ని సెట్ చేసేసారు. కరెక్ట్గా చూడండి, ఈ వాషింగ్ మిషన్ తీసుకుని 5 ఇయర్స్ అవుతుంది. అంటే మనకి 4 ఇయర్స్ వారంటీ ఉంటుంది కదా. ఆ ఫ్రీ అప్పుడు మనకు సర్వీస్ వచ్చేసి ఫ్రీగా చేస్తారు. అప్పుడు మాత్రం ఏ మిస్టేక్ రాదు. కరెక్ట్గా ఆ వారంటీ అయిపోయింది, మిస్టేక్ అదే వచ్చింది, ప్రాబ్లం వచ్చిందనమాట. అంటే తెలియలేదు మనకి, దానికి కారణం నేనే, అంటే నేను చేసిన మిస్టేక్ అనమాట. ఏదో వీడియోలో చూపించారు అని చెప్పి నేను ఇంకా చేసేసాను. చూడండి, అసలు వాషింగ్ మిషన్ ఓపెన్ చేస్తే అసలు ఎంత డస్ట్ ఉందో, ఎంత మురికిగా ఉందో. ఇంకా మళ్ళీ అదంతా సెట్ చేసేటప్పుడు ఒకసారి క్లీన్ చేసేసుకున్నాం అనమాట. అంటే అప్పటి వరకు తెలియలేదు మనకి, సరే ఒక దీనివల్లే మనకి ప్రాబ్లం వచ్చింది అని చెప్పి. కరెక్ట్గా వారంటీ అయిపోయింది, దాని తర్వాత మనకి ప్రాబ్లం వచ్చిందనమాట. నేను ఇంత బడ్జెట్ అవుతుందని నేను అనుకోలేదు. నాకు సర్వీస్ చేసేటప్పుడు కూడా ఆ సర్వీస్ బాయ్ చెప్పాడనమాట, అసలు యూజెస్ ఏంటి, ఏది బెటర్, ఏది మంచిది, ఏది మనకి లైఫ్ ఉంటుంది అనేది కూడా మనకు అన్నీ చెప్పారు. నేను అవన్నీ కూడా ఇంకొక వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ఎలా అనిపించింది మీకు ఈ వీడియో, నచ్చిందా? నేను నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మిస్టేక్స్, నేను చేసిన మిస్టేక్స్ మాత్రం ఎవరూ చేయకండి. లిక్విడే యూజ్ చేయండి. మీరు కనుక వాషింగ్ మిషన్ యూజ్ చేస్తుంటే లిక్విడే యూజ్ చేయండి. అది ఫ్రంట్ లోడ్ అయినా టాప్ లోడ్ అయినా. సర్ఫ్ మాత్రం అసలు యూజ్ చేయమాకండి. సో అది మళ్ళీ ఇంకా 2 టైమ్స్ అంటే 2 మంత్స్కి వన్ టైము ఒక రెడ్ కలర్లో ఉంటుంది కదా యాసిడ్ లిక్ పౌడర్ అని చెప్పి, అది యూస్ చేయండి.
నేను ఇంకా ఏటీఎంకి వెళ్ళొచ్చేలోపు ఇంకా డ్రమ్ మొత్తం మిషన్ మొత్తం రెడీ చేసి పెట్టేసి ఇంకా ఒక వాష్ చేసేసారనమాట.
డ్రమ్ క్లీన్ అవుతాకి మీకు యూస్ఫుల్గా ఉంటుంది. సో అది మాత్రం మెయింటైన్ చేస్తే ఇంకా మీకు వాషింగ్ మిషన్ అనేది లైఫ్ ఉంటుంది.
ఎంటీ వాష్ వాటర్తో.
ఎందుకంటే చాలా రోజుల నుంచి యూజ్ చేయకుండా ఉంది కదా, ఇప్పుడు ఎలా ఉంది ఏంటి అని చెప్పి ఒక వాష్ చేసేసి, ఇంకా మీరు మళ్ళీ యూజ్ చేసుకునే ముందు ఇంకో వాష్ చేయండి, బాగుంటుంది, రెగ్యులర్గా యూజ్ చేయండి అని చెప్పారు. ఒకవేళ ఇలా ఉంటే ఇంకా ఇంకోసారి నేను చెప్పలేదు తనకి ఇలా కవర్ వచ్చింది దానివల్లే అదే అని చెప్పి నేను చెప్పలేదు. ఇంకా నేను వచ్చేసరికి ఇలా వాష్ చేసేసారనమాట. ఎలా ఉంది, వాటర్ లీక్ అవుతుందా లేదా అని చెప్పి ఒకసారి చెక్ చేసేసారు. బోల్డెన్ విషయాలు చెప్పారనమాట వాషింగ్ మిషన్ గురించి, ఏది మంచిది ఏది మంచిది కాదు, ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. ఒకవేళ ఎవరైనా వాషింగ్ మిషన్ తీసుకోవాలనుకుంటున్నా ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మళ్ళీ నేను చేసినట్టుగా ఎవరు చేయమాకండి. కొన్ని వీడియోస్లో అయితే మనం చూసేవన్నీ కూడా నిజం కాదు, అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. సో ఇది వచ్చేసి నేను వాష్ చేసిన, సారీ ఏమంటారు, తను రెడీ చేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినా ఒక 2-3 డేస్కి అనమాట. బట్టలు కూడా వేసేసి వాష్ చేశాను. చూస్తే ఇక్కడ చూడండి, చిన్నమ్మ స్లేట్ పెన్సిల్ అవన్నీ కూడా దీనిలో ఇలా ఉండిపోయినాయి అనమాట. ఇవి చూడండి, ఇవన్నీ ఇక్కడే ఉన్నాయి. మరి ఆ కవర్ ఎలా వెళ్ళిందో ఏంటో కూడా నాకు తెలియట్లేదు. ఒకవేళ ఆ చిన్న హోల్స్ ఉన్నాయి కదా, వాటిలో నుంచి ఏమైనా ఇల్లు ఉంటుంది. సో దీనికి మొత్తం బడ్జెట్ ఎంత అయిందంటే 5000 అయింది ఒక చిన్న కవర్ వల్ల నాకు. సో అదండి వీడియో. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.